నమస్తే, నేను Mounika. Welcome to Y News.
Vaikapa పాలనలో పేదోళ్ల పథకాలను కారు చౌకగా బొక్కేసిన పాపాల భైరవుల ధనం దాహం తీరడం లేదు. నల్ల బజారుకు నిత్యావసరాలను దారి మళ్లించి రెండు చేతుల డబ్బులు లాగేస్తున్న అక్రమార్కులు బ్లాక్ మార్కెట్టే ప్రవృత్తిగా కొనసాగిస్తున్నారు. ప్రజా పంపిణీ వ్యవస్థను గాడిలో పెట్టేందుకు కూటమి ప్రభుత్వం పిడికిలి బిగించిన అక్రమార్కుల దొంగ వ్యాపారాలను వీడడం లేదు. తుని మండలం కొలిమేరు సరిహద్దుల్లో పట్టుబడిన 26 టన్నుల రైస్ పీడీఎస్ బియ్యమేనని తేలింది. గొల్లప్రోలు గ్రామానికి చెందిన వేగిశెట్టి యేసుబాబు గత ప్రభుత్వ హయాంలోనే స్థానిక చోటా నాయకులతో చేతులు కలిపి ఈ పరిసరాల్లో గల రైస్ మిల్లుల నుంచి పీడీఎస్ రైస్ సేకరించి కాకినాడకు తరలిస్తున్నట్టు అధికారులకు సైతం అనుమానాలు వస్తున్నాయి. అయితే బియ్యం నిల్వ చేసిన వ్యక్తి నోరు విప్పడం లేదు. తన వ్యవసాయ క్షేత్రంలో పండిన పంటని బుకాయిస్తున్నారు. సొంత భూముల్లోనివే అయినా ఇంత మొత్తంలో ఎందుకు నిల్వ చేశారన్న ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. కోళ్ల ఫారాన్ని అక్రమ వ్యాపార స్థావరంగా ఏర్పరచుకున్న సదరు వ్యక్తి ఇలా అక్రమ నిల్వలు అధికారుల మెరుపుదాడిలో వెలుగు చూసింది. మొన్న పట్టుబడ్డ 26 టన్నుల బియ్యం పీడీఎస్ రైసుగానే నిర్ధారించిన అధికారులు కేసు నమోదు చేశారు. పట్టుబడిన బియ్యాన్ని ఎంఎల్ఎస్ పాయింట్కు తరలించారు. అసలు బాగోతం గుట్టు చేసేందుకు అధికారులు దర్యాప్తు ముమ్మరం చేశారు. తహసీల్దార్ Prasadarao, MSO Raju, rural SI Krishnamachari case పర్యవేక్షణ చేస్తున్నారు.
మనకి కొన్ని క్రికెట్ తెచ్చుకుంటే సార్, యాక్చువల్గా వెళ్ళకూడదు కానీ దీనిలో ఒక
ఏంటి డిస్ట్రిబ్యూట్ చేయడానికి ఏంటంటే ఫీచర్స్?
45 ఛానల్స్ ఉంటాయి సార్.
మాకు ఎలా కట్టించినారో ఆర్డర్ మాకు ఇంకా చెప్పలేదు. మీరు ఏమైనా కట్టించింది ఏమైనా చెప్పండి. సరే సరే. ఏం పేరు, సూర్యబాబు గారా?